Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా ఇరవై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. మొత్తానికి నా లైన్ క్లియర్ చేసేశారు, ఇక వశిష్ఠ పరిణయమే మిగిలింది అన్నాడు పార్థు నవ్వుతూ. నా పెళ్ళికి ఇంకా కొంతమంది కొంతమంది నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదులే, అందరూ ఓకే అంటేనే గాని నా రాకుమారి నన్ను దరిచేరనని అంటుంది అన్నాడు వశిష్ఠ రవి ప్రకాష్ గారిని సుప్రజ గారిని చూస్తూ. సుప్రజ గారు నవ్వుతూ భూమి దగ్గరికి వెళ్ళి ఆమె చేయి పట్టుకుని వశిష్ఠ దగ్గరికి తీసుకొచ్చి వశిష్ఠ చేతిని భూమి చేతిని కలిపి వశిష్ఠ పరిణయం భూమితోనే అన్నారు. అమ్మా, నేను చూస్తుంది కళ నిజమా? ఇంతకు ముందు వరకు మొండిగా ఉన్న నువ్వేనా నన్ను వశిష్ఠని కలిపింది అంది భూమి. నిజమే తల్లి, ఇకపై నీ సంతోషమే నా సంతోషం అన్నారు సుప్రజ గారు. అవును భూమి, అక్క చెప్పినట్లు మీ సంతోషంలో మా సంతోషం ఉందని లేటుగా తెలుసుకున్నాను. ఇన్ని రోజులు మూర్ఖంగా ఆలోచించి మీ ప్రేమను తక్కువ చేశాను. ఇప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నాను. మీ పెళ్లి నేనే దగ్గరుండి ఘనంగా జరిపిస్తా. పదండి, ఈ శుభ సందర్భంలో అందరూ సంగీత్లో ఆడి పాడి ఎంజాయ్ చేద్దాం అన్నారు రవిప్రకాష్. మావయ్య, you are so sweet, నువ్వు ఇంత త్వరగా ఒప్పుకుంటావని నేను అనుకోలేదు అంది భూమి. మీ మామయ్య మరీ అంత చెడ్డవాడు కాదు బంగారం, ఏదో అప్పుడప్పుడు విలన్లా ఉంటాడు అంతే అన్నారు రవిప్రకాష్ గారు భూమి తల నిమురుతూ. అమ్మయ్య, అన్నా చెల్లెలు ఓకే అనేశారు. ఇక నా కూతురి పెళ్లి సంబరాలు రంగరంగ వైభవంగా చేయాల్సిందే. పదండి పదండి, ఇప్పటి నుండే సంబరాలు మొదలు పెడదాం అని అందరినీ స్టేజ్ పైకి తీసుకెళ్లారు జగన్మోహన్ గారు. సుప్రజ గారు మాలిని గారి దగ్గరికి వెళ్ళి, వదిలి గారు, నేను ఇంతకు ముందు అన్న మాటలు మనసులో పెట్టుకోకండి, మీరు అన్నట్లే ఇక నుండి మనమంతా ఒక్కటే అని వాళ్ళని కూడా స్టేజ్ పైకి తీసుకెళ్లారు. అందరూ సరదాగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేశారు. ఆ మరుసటి రోజే ఉదయాన్నే వశిష్ఠని పెళ్లికొడుకుని చేశారు. అదే సమయంలో భూమిని కూడా పెళ్లి కూతుర్ని చేశారు. మమ్మీ, నిన్న హడావిడిలో పడి హనీకి కాల్ చేయడం మర్చిపోయాను. ఈ రాత్రికి మా పెళ్ళి, ఇప్పుడు తను లేకుండా ఎలా అన్నాడు వశిష్ఠ. నువ్వేం దిగులు పడకన్నయ్యా, నీకోసం నీ చెల్లెలు వచ్చేసింది అంటూ హనీ పార్థుతో కలిసి అక్కడికొచ్చింది. హనీ, నువ్వేంట్రా ఇంత సడన్గా ఎక్కడున్నారు అన్నారు మాలిని గారు. ఏముంది, భూమికి పెళ్ళని వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా పార్థుకు తెలిసింది. ఆ విషయం తెలిసి పెళ్ళి ఎలా అయినా ఆపాలని మేము వెంటనే బయలుదేరొచ్చాం. కానీ ఇక్కడికొచ్చాక అన్నయ్యకి భూమికి పెళ్ళని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇంతకీ నాకు కాబోయే వదిన గారు ఎక్కడా అంది హనీ. మీ వదిన పైనుంది, పెళ్లి కూతురు అయింది కదా, సిగ్గుపడుతుంది అన్నారు మాలిని గారు. పార్థు, నువ్వు అన్నయ్య దగ్గరుండు, నేను వెళ్ళి నా ఆడపడుచు కట్నం విషయం తేల్చుకొని వస్తా అని హనీ పైకెళ్ళింది. హనీని చూసిన భూమి, ఏ హనీ నువ్వేంటిక్కడ, ఏంటి సడన్ సర్ప్రైజ్ అంది. నైటు మీ పెళ్లి జరగబోతుందని కల కలొచ్చిందిలే, అందుకే అక్కడ మాయమై ఇక్కడ ప్రత్యక్షమయ్యాను అంది హనీ నవ్వుతూ. జోక్ బాగుందిలే, ఇప్పుడు నిజం చెప్పు అంది భూమి. అదా అంటూ ఆమెకి జరిగింది చెప్పింది హనీ. పోనీలే, వచ్చి మంచి పని చేశారు. ఇంతకీ ఈ చీరలు నగలు చూడు, ఈవినింగ్ ఏ చీర కట్టుకోవాలో అని తన చీరల కలెక్షన్ మొత్తం హనీకి చూపించింది భూమి. నువ్వు ఏ చీర కట్టుకున్నా బాగుంటావు, కానీ అన్నిటికన్నా ఈ కలర్ చాలా బాగుంది అంటూ అందులో నుండి ఒక చీర సెలెక్ట్ చేసి ఇచ్చింది హనీ. ఇంతలో పార్థు అక్కడికొచ్చి, ఏంటే రాక్షసి, ఇక్కడ ఇంత జరిగినా మాకొక్క మాట కూడా చెప్పలేదు, నీ మీద ఆ యువగాడు కారాలు మిరియాలు నూరుతున్నాడే. సారీరా, అప్పుడు నేనున్న సిచ్యువేషన్లో నాకేం తోచలేదు, ఇప్పుడే యువాకి కాల్ చేసి చెప్తా అంది భూమి. అవసరం లేదు, వాళ్ళు కూడా వస్తున్నారు, ముహూర్తం టైంకి ఇక్కడ ఉంటారు, ఎలా అయితేనే మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించేశావు, ఇక నెక్స్ట్ ఏంటి అన్నాడు పార్థు. నెక్స్ట్ ఏముంది, మా పెళ్ళయ్యాక నేను ఒక కొడుకునో కంటాను, మీరు ఒక కూతుర్ని కనండి అంది భూమి. అబ్బో చాలా ఫాస్ట్గా ఉన్నట్లున్నావే, సరే వశిష్ఠ నీతో ఏదో మాట్లాడాలి అంటున్నాడు, పైన ఉన్నాడు వెళ్ళు అన్నాడు పార్థు. అవునా, ఇప్పుడేం మాట్లాడతాడబ్బా అనుకుని వశిష్ఠ దగ్గరికి వెళ్ళింది భూమి. ఆమె వెళ్ళేసరికి వశిష్ఠ గోడపై చేతులు ఆనించి అటు తిరిగి ఆకాశాన్ని చూస్తూ నిలబడ్డాడు. ఏంటి సార్, భూమిని రమ్మని ఆకాశాన్ని చూస్తూ నిలబడ్డారు అంది భూమి అతని వెనక నుంచి హగ్ చేసుకుని. నువ్వు వచ్చే వరకు ఆకాశాన్ని చూస్తూ నీతో గడపబోయే రోజుల్ని తలుచుకుంటూ ఊహల్లో విహరిస్తున్నాను అన్నాడు వశిష్ఠ. అవునా, ఇంతకీ ఏంటి సంగతి రమ్మన్నారు అంది భూమి. ఏం లేదు, నిన్నట్టుండి నీతో సరిగ్గా మాట్లాడలేదు, అందుకే రమ్మన్నాను అన్నాడు వశిష్ఠ. అవునా, ఇక్కడ బాగా ఎండగా ఉంది, రండి నా గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాం అంది భూమి. వద్దు, ఇక్కడే ఉందాం, నీతో ఉంటే ఎండ కూడా వెన్నెలంతా హాయిగా ఉంది అన్నాడు. అయ్యో బాబోయ్, the great business man Vashishtha నోటి నుంచి ఇలాంటి పోయట్రీనా, వాహ్ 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 వా అంది భూమి. మనసుకు నచ్చిన అమ్మాయి పక్కనుంటే కవిత్వం ఇలానే పొంగుకొస్తుంది అంటూ భూమి నుదిటిపై ఉన్న చెమటని తుడుస్తూ, అబ్బో నా సుకుమారి రాకుమారి ఈ కాస్త ఎండకే కందిపోతుంది, సరే పద అని ఆమెను ఎత్తుకుని మెట్లు దిగి కారు దగ్గరికి తీసుకెళ్లాడు. ఏంటిది వశిష్ఠ, ఇంట్లో మాట్లాడుకోవచ్చుగా, ఇప్పుడు బయటికెందుకు అంది భూమి. చుప్, నువ్వేం మాట్లాడుకో, ఇన్ని రోజులు నువ్వు మాట్లాడావు నేను విన్నాను, ఇప్పుడు నేను మాట్లాడతా నువ్వు విను అని ఆమె కారులో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఈ లోపల ఇందిరాగారు అక్కడికొచ్చి, వశిష్ఠ పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేశాక బయటికి వెళ్ళకూడదు అన్నారు. నాని, మేము ఎక్కడికి వెళ్ళడం లేదు, మీరు లోనికి వెళ్ళండి అని కారు డోరు వేసి ఏసీ ఆన్ చేసి కారు ఒక పక్కగా పార్క్ చేసి, ఇప్పుడు చెప్పు, ఇక్కడ ప్రైవసీకి ప్రైవసీ ఉంటుంది, నా రాకుమారి కందిపోదు అన్నాడు. ఏమన్నా తెలివి అనేది, మీ హడావిడి చూసి ఎక్కడికో తీసుకెళ్తున్నారనుకున్న అంది భూమి. నీతో మాట్లాడడానికి ఇదే కరెక్ట్ ప్లేస్ అనిపించింది అంటూ ఆమెని తన ఒడిలో కూర్చోబెట్టుకొని, అసలు ఎలా ఉన్నావే పది రోజులు నేను లేకుండా, నువ్వేమో గాని నేను నిన్ను చాలా మిస్ అయ్యా తెలుసా అన్నాడు. నేను మిస్ అవ్వలేదని మీకెవరు చెప్పారు? ఇక్కడ పెళ్లి పనులు జరుగుతుంటే ఆపలేక, మీకు దూరం అవ్వలేక, ఇంకొకరిని ఆ జీవితంలోకి ఆహ్వానించలేక నరకం అనుభవించాను. మీకు తెలియని ఇంకో విషయం చెప్పనా, పెళ్లిపీటల దాకా వెళ్ళకముందే చనిపోవాలని నిర్ణయించుకున్నా. ఈ లోపలే రాజు వల్ల మీరు ఇక్కడికి రావడం, తర్వాత ఇదంతా జరగడం ఏదో మాయలా ఉంది అంది భూమి. నిజంగా రాజుకి మనం రుణపడి ఉన్నాం. సరే ఇక వెళ్దామా, ఇంట్లో అందరూ ఏమనుకుంటారు అంది భూమి.
పర్లేదు, అనుకుంటే అనుకోనివ్వు, అయినా వాళ్ళు అనుకునేంత సీను ఇక్కడ నడవలేదు కానీ కాసేపు ఇలానే కూర్చుందాం అన్నాడు వశిష్ఠ. అలా వాళ్ళిద్దరూ చాలా సమయం వరకు అలా కారులోనే కూర్చున్నారు. భూమి వశిష్ఠతో మాట్లాడుతూ అలానే అతని గుండెలపై నిద్రపోయాడు. వశిష్ఠ కూడా ఆమెను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఆమె తల నిమురుతూ కూర్చుని ఉన్నాడు. ఎప్పటికో మెలకువ వచ్చిన భూమి, ఏంటి వశిష్ఠ మనం ఇంకా ఇక్కడే ఉన్నామా, పదండి ముహూర్తానికి టైం అయ్యేటట్టుంది అంది. మన పెళ్ళికి మనం లేకపోతే ఎలా అంది. అవును కదా, కాసేపట్లో మన పెళ్ళి అన్న విషయమే మర్చిపోయాను అని కార్ డోర్ ఓపెన్ చేసిన వశిష్ఠ ఎదురుగా ఉన్న కుటుంబ సభ్యుల్ని చూసి వెంటనే డోర్ వేసేశాడు. ఏమైంది వశిష్ఠ, మళ్ళీ డోర్ వేసేశారేంటి అంది భూమి. ఏం చేయను, మన వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు, ఇప్పుడు మనం బయటికి వెళ్తే ఒక ఆట ఆడేసుకుంటారు, నెమ్మదిగా ఆ పక్క నుంచి దిగి పరుగున ఎవరికీ అందకుండా లోనికి వెళ్దాం అని అటు నుండి దిగి పరుగు అందుకున్నారు. వాళ్ళని చూసిన పార్థు, వాళ్ళు అటు వెళ్తున్నారు పదండి పట్టుకుందాం అన్నాడు. అమ్మో వాళ్ళు చూసేశారు, నువ్వు నీ గదికి వెళ్ళు, నేను నా గదికి వెళ్తా అన్నాడు వశిష్ఠ భూమి చేయి వదిలి. హేయ్ ఆగండి, మా నుండి తప్పించుకుంటారా అంటూ హనీ, పార్థు ఇంకా రవిప్రకాష్ గారి పిల్లలు అందరూ వాళ్ళ వెనక పరుగు పెట్టారు. అలా కాసేపు ఇల్లంతా వాళ్ళ పరుగులతో సందడిగా మారింది. వాళ్ళని అలా చూసిన ఇందిరాగారు వాళ్ళు నవ్వుకున్నారు. కాసేపటికి అందరూ అలసిపోయి ఒకచోట కూర్చుండిపోయారు. ఏంటి ఇంకా తీరిగ్గా కూర్చున్నారు, పదండి మంగళ స్నానానికి టైం అయింది అన్నారు భూమి అమ్మమ్మ. అమ్మో ఇప్పుడు మా వల్ల కాదు అంది భూమి. అలా ఏం కుదరదు అంటూ వాళ్ళని ప్రత్యేకంగా మంగళ స్నానాల కోసం అరేంజ్ చేసిన ఒక ప్లేస్కి తీసుకెళ్లారు. ఇంట్లో ఆగని వాళ్ళ సందడి అక్కడ మళ్ళీ మొదలైంది. అందరూ ఒకరి ముఖాలు ఒకరు పసుపు రాసుకుంటూ పసుపు నీళ్లు చల్లుకుంటూ ఉన్నారు. ఈసారి పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా వాళ్ళతో జాయిన్ అయ్యారు. అలా ఎవరి సందడిలో వాళ్ళు ఉంటే మహి మాత్రం డల్లుగా ఒక పక్కన కూర్చుంది. అది గమనించిన భూమి మహి దగ్గరికి వెళ్ళి, ఏంటి మహి బంగారం అలా ఉన్నావు అని అడిగింది. మహి ఏం మాట్లాడకుండా భూమి వైపు చూడకుండా ముఖం పక్కకు పెట్టుకుంది. మహి అలిగిందని భూమికి అర్థమైంది. ఏంటి మహి తల్లి ఇప్పుడు ఎందుకు అలిగావు అంది భూమి మహి గడ్డం పట్టుకుని. పో మమ్మీ, నేను నీతో మాట్లాడను, డాడీతో కూడా, మీ ఇద్దరు అసలు నన్ను సరిగ్గా పట్టించుకోవడమే లేదు అంది. ఓ నీ అలకకి కారణం ఇదా, సారీ బంగారం, కొంచెం పనిలో పడి నిన్ను మిస్ అయ్యాం, ఇక నుండి అలా జరగదు, ఇప్పుడు నీ కోపం పోవడానికి ఏం చేయాలో చెప్పు అంది భూమి. నాకు బోలెడు ఐస్ క్రీమ్స్ ఇంకా చాక్లెట్స్ కావాలి అంది మహి. అవి నువ్వు ఎక్కువ తినకూడదు బంగారం, ఇంకా ఏం కావాలో అడుగు అంది భూమి. నాకు అదే కావాలి అంది మహి. ఈ మధ్య నీకు మొండితనం ఎక్కువైంది, సరే కొంటాలే అంది భూమి. అప్పుడు మహి నవ్వుతూ భూమిని కిస్ చేసి, అమ్మా నీకు డాడీకి పెళ్ళంట కదా, మరి మీరు మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు అంది. భూమి ఆమెకి ఏం సమాధానం చెప్పాలని ఆలోచిస్తుంటే వశిష్ఠ అక్కడికొచ్చి, అప్పుడు మా పెళ్లిలో నువ్వు లేవు కదా, నువ్వు చూడ్డం కోసం మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాం అన్నాడు. అవునా, అయితే నేను నానమ్మ కొన్న కొత్త బట్టలు వేసుకుని మీతో కలిసి ఫోటోలు దిగుతా అంది మహి ఉత్సాహంగా. సరే అలాగే దిగు, అత్త వాళ్ళు చూడు ఎలా ఆడుకుంటున్నారు, నువ్వు కూడా వెళ్ళి ఆడుకో అన్నాడు వశిష్ఠ. సరే డాడీ అని మహి అని వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఏయ్ పిల్ల రాక్షసి, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావే అంటూ మహి మీద నీళ్లు చల్లింది హనీ.
నేను పిల్ల రాక్షసినైతే నువ్వు పెద్ద రాక్షసివి, నా మీదే నీళ్లు పోస్తావా, ఉండు నీ పని మావయ్యతో చెప్తా అని పార్థు దగ్గరికి వెళ్ళి హనీ మీద కంప్లైంట్ ఇచ్చి అతన్ని తీసుకొచ్చి ఇప్పుడు చెప్తా అత్తా నీ పని అని పార్థుని ఎత్తుకోమని హనీ మీద నీళ్లు పోసింది. నిండా నాలుగేళ్లు లేవు, నా మీద రివెంజ్ ప్లాన్ చేస్తావా పార్థు, నువ్వు కూడా దానికి సపోర్ట్ చేస్తావు కదా, ఇప్పుడు చెప్తా మీ పని, ఏం చేస్తారో నేను చూస్తా అని వాటర్ తీసుకుని వాళ్ళ వెంట పడింది హనీ. పార్థు మహీని ఎత్తుకుని ఆమెకి అందకుండా పరిగెత్తాడు. వాళ్ళని చూసిన వశిష్ఠ భూమి నవ్వుకున్నారు. అలా అక్కడ సందడి అయ్యాక భూమికి వశిష్ఠకి మంగళ స్నానాలు చేయించారు. ఆ తర్వాత హనీ భూమిని రెడీ చేస్తే పార్థు వశిష్ఠకి హెల్ప్ చేస్తాడు. ముహూర్తం టైంకి భూమిని వశిష్ఠని పెళ్లి మండపానికి తీసుకొచ్చారు. సరిగ్గా అదే టైంకి యువ వాళ్ళు అక్కడికి వచ్చారు. యువ భూమిని చూసి ఇద్దరి పేరు బాగుంది అన్నట్టు చేతితో సైగ చేస్తాడు. Thanks రా అని కళ్ళతోనే అతనికి చెప్పింది భూమి. ఇంతలో పార్థు యువ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంట్రా ఇంత లేటు, పదండి అలా కూర్చుందాం అన్నాడు. రేయ్ పెళ్లి తర్వాత చూడొచ్చు, ముందు భోజనాలు ఎక్కడో చెప్పు, ఇండియాలో ఫుడ్ తిని చాలా రోజులైంది అన్నాడు యువ. రేయ్ తిండిపోతూ, నువ్వు వచ్చింది తినడానికి కాదురా, భూమి పెళ్ళికి అంది ఈషా. ఎవరు చెప్పారు నీకు నేను పెళ్ళికొచ్చానని? నేను మాత్రం తినడానికే వచ్చాను. అండ్ ఇంకొక విషయం, నన్ను తిండిపోతానకు, స్టైల్గా ఫుడీ అని అను. పార్థుని తీసుకుని భోజనాల దగ్గరికి వెళ్ళాడు. వీడు మారడు అనుకుని ఈషా భూమి దగ్గరికి వెళ్ళింది. వేద మంత్రాల నడుమ అగ్ని సాక్షిగా వశిష్ఠ భూమి మెడలో తాళి కట్టాడు. ఇందిరాగారు, మాలిని గారు, మృణాలిని గారు, జగన్మోహన్ గారు దంపతులు, రవిప్రకాష్ గారు, ఇంకా మిగిలిన వారందరూ ఆ జంట కలకాలం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవించారు. తలంబ్రాలు తంతయ్యాక యువ పార్థు దగ్గరికెళ్ళి అతని చేతిలో ఒక గిఫ్ట్ ప్యాక్ పెట్టి, బ్రో ఈ గిఫ్ట్ చాలా విలువైంది, జాగ్రత్తగా దాచుకో అన్నాడు. ఏంటి బ్రో అంత హైప్ ఇస్తున్నావు, ఏముంది ఇందులో అన్నాడు వశిష్ఠ. ఓపెన్ చేయి బ్రో, నీకే తెలుస్తుంది అన్నాడు యువ. రే యువ, ఇది చాలా అన్యాయం, నేను కదా నీ బెస్ట్ ఫ్రెండ్, గిఫ్ట్ నాకు ఇవ్వకుండా వశిష్ఠకి ఎందుకు ఇచ్చావు అంది భూమి. అది నీకు ఇచ్చేది కాదులే డెవిల్, నిజం చెప్పాలంటే అది నీకంటే వశిష్ఠకే ఎక్కువ యూజ్ అవుతుంది అన్నాడు యువ. ఏంట్రా అంత బిల్డప్ ఇస్తున్నావు, ఏముంది అందులో అన్నాడు పార్థు. వశిష్ఠ ఓపెన్ చేస్తాడు కదా చూడండి అన్నాడు యువ. వశిష్ఠ నవ్వుతూ ఆ గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేశాడు. ఒక బాక్స్లో ఇంకొక బాక్స్, అలా చాలా చాలా బాక్సులు ఉన్నాయి. అందులో అవన్నీ ఓపెన్ చేయగా లాస్ట్లో ఒక చిన్న బాక్స్ మిగిలింది. ఆ చిన్న బాక్స్ ఓపెన్ చేస్తే అందులో ఒక జెండు బామ్ ఉంది. వశిష్ఠ దాని చేతిలోకి తీసుకుని, ఏంటి బ్రో ఇది అన్నాడు. చెప్పాను కదా బ్రో, నీకు చాలా యూజ్ అయ్యేదని, రేపటి నుండి దీని నస భరించాలంటే ఇది కావాలి నీకు, అందుకే నీకు ఈ గిఫ్ట్ ఇచ్చాను అన్నాడు యువ. యువ మాటలకి అక్కడున్న అందరూ నవ్వేశారు. భూమి మాత్రం బుంగమూతి పెట్టి, సచ్చినోడా నువ్వు ఫ్రెండ్వి కాదురా అనకొండావి, నన్నే నస అంటావా, నీకు నాకంటే నస పెట్టే పెళ్ళాం వస్తుంది, అప్పుడు నీకు ఈ బాంబు కూడా పనిచేయదు అంది.
ఎప్పుడో వచ్చే నా పెళ్ళాం నస తర్వాత నువ్వు నస క్యాండిడేట్ అని ఒప్పుకున్నావు కదా అన్నాడు యువ నవ్వుతూ. నేనేం ఒప్పుకోలేదు, చూడండి వశిష్ఠ వాడు నన్ను ఎలా ఏడిపిస్తున్నాడు అంది భూమి. ఏ యువ, ఎందుకు మా ఆవిడ్ని ఏడిపిస్తున్నావు? తను మరీ అంత నసపెట్టదు, నువ్విచ్చిన గిఫ్ట్ అప్పుడప్పుడు పనిచేస్తుంది అంతే అన్నాడు వశిష్ఠ. ముందు వశిష్ఠ మాటలకి మాటలు ఆమెకు అర్థం కాలేదు. చూసావా వశిష్ఠ ఏమన్నాడో అని యువాని ఎక్కిరించి అంతలోనే ఒక్క సెకండ్ ఆగి వశిష్ఠ మాటలు మళ్ళీ గుర్తు తెచ్చుకుని, వశిష్ఠ మీరు కూడానా అంది భూమి. ఏదో సరదాగా అన్నాం, ఇక ఆ బుంగమూతి తీయి అన్నాడు వశిష్ఠ. మీ అందరూ కలిసి నాతో ఆడుకుంది కాక సరదాగా అంటారా, చెప్తా మీ అందరి సంగతి అంది భూమి. అమ్మా వాళ్ళ సంగతి తర్వాత చెప్పొచ్చు, పదండి ఇద్దరు కలిసి అరుంధతి దర్శనం చేసుకోవాలి అన్నారు పంతులు గారు. పంతులు గారు ఆ మాట అన్నారో లేదో యువ ఆత్రంగా పంతులు గారి వైపు తిరిగి, పంతులు గారు ఆ అరుంధతి దర్శనం వాళ్ళకి ఎందుకు, అదేదో నాకిప్పించండి, సింగిల్గా ఉండడం కష్టంగా ఉంది, మీరు ఆ పిల్లని సెట్ చేసేస్తే ఇప్పుడే తాళి కట్టేస్తా అన్నాడు. నాయనా నువ్వు మరీ కరువులో ఉన్నట్లున్నావు, అరుంధతి అంటే అమ్మాయి కాదు నక్షత్రం, నువ్వు ఇలానే ఉంటే జీవితాంతం సింగిల్ చింతకాయలానే మిగిలిపోతావు అన్నారు పంతులు గారు. అయ్యో పంతులు గారు అంత మాట అనకండి, అరుంధతి నక్షత్రం అయితే ఏంటి, వేరే ఎవరైనా ఉంటే చెప్పండి, నాకు పెద్ద పట్టింపులేమీ లేవు అన్నాడు యువ. నాయనా వర్జ్యం వచ్చేస్తుంది, నువ్వు నీ కరువు భారతం ఆపితే నేను చెయ్యాల్సిన తంతు పూర్తి చేసుకుంటా అన్నారు పంతులు గారు. సరే పంతులు గారు, మీ పనికి నేను అడ్డురాను, ఆ వర్జ్యం ఏదో వచ్చేస్తుందన్నారు, ఇంకా రాలేదేంటి, మనలో మన మాట, ఇంతకీ ఆ అమ్మాయి అందంగా ఉంటుందా అన్నాడు యువ. యువ మాటలకి పంతులు గారు తల పట్టుకుంటుంటే అక్కడున్న వాళ్ళంతా నవ్వుకున్నారు. బాబు ముందు ఈ అబ్బాయిని ఈ మండపం నుండి పంపించండి, లేకపోతే నాకు పిచ్చెక్కేలా ఉంది అన్నారు పంతులు గారు పార్థుని చూసి. సరే పంతులు గారు అని పార్థు యువ చేయి పట్టుకుని, రేయ్ చేసిన ఎగస్ట్రాలు చాలు పద అని యువాని అక్కడి నుండి దూరంగా తీసుకెళ్లాడు. ఆ తర్వాత అరుంధతి దర్శనం ఇంకా అప్పగింతలు కూడా అయ్యాక భూమి వశిష్ఠతో కలిసి వశిష్ఠ ఇంటికెళ్ళింది. ఆ మరుసటి రోజు ఇందిరాగారు కొత్త దంపతులతో పూజలు వ్రతాలు హోమాలు చేయించారు. ఆ తర్వాత సుప్రజ గారు వాళ్ళ కార్యం కోసం తిరిగి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. ఆ నైట్ హనీ, పార్థు, యువ, ఇషా అందరూ కలిసి రూమ్ని డెకరేట్ చేశారు. రే మామా, ఇవన్నీ చూస్తుంటే నాకు త్వరగా పెళ్లి చేసుకోవాలనిపిస్తుందిరా అన్నాడు యువ. నువ్వు ఇలా కోతి వేషాలు వేయకుండా ఉంటే ఎవరో ఒక అమ్మాయి పడుతుంది, నువ్వు ఇలానే ఉంటే నీకు పెళ్ళి అవడం కష్టం అన్నాడు పార్థు. అంటే నేను లైఫ్ లాంగ్ ఇలా సింగిల్గానే ఉండాలా మామా అన్నాడు యువ ఏడుపు ముఖం పెట్టుకుని. సర్లే ఏడవకు, నీకోసం ఎవరో ఒకరు పుట్టే ఉంటారు, నువ్వు వెళ్ళేలోపు నీకు ఒక మంచి సంబంధం చూద్దాం. ఈ లోపు ఇక్కడ భూమి వాళ్ళ రిలేటివ్ అమ్మాయిలు చాలామంది ఉన్నారు కదా, ఒకవేళ వాళ్ళలో ఎవరైనా నచ్చితే చెప్పు, మాట్లాడేద్దాం అన్నాడు పార్థు. పార్థు గదిలో నుండి బయటికి చూసి, లేదు మామా ఇక్కడ ఎవరూ నాకు ఎక్కలేదు, వీళ్ళందరికంటే ఈ కోతి మొహం ఈశాని బాగుంది అని ఈశాని చూస్తూ, ఏంటో ఇది ఇక్కడికి వచ్చాక చాలా అందంగా కనిపిస్తుంది, దీన్ని సెట్ చేసుకుంటే పోలా అన్నాడు.
రేయ్ ఎదవా, సెట్ చేసుకోవడం ఏంట్రా సెట్ చేసుకోవడం? ఇన్ని సంవత్సరాల నుంచి నీతో ఉన్నా ఎప్పుడైనా నా వైపు చూసావా? నాతో ఉంటూ చుట్టుపక్కలందరినీ చూస్తావు. ఇప్పుడు ఎవ్వరూ వద్దనుకుంటే నీ మొహానికి నేను కావాల్సి వచ్చానా? అసలు నీకు తెలియని ఒక విషయం చెప్పనా? నేను నిన్ను లవ్ చేస్తున్నాను. కానీ ఆ విషయం నీకు చెప్దామనుకున్న ప్రతిసారి నువ్వేమంటావన్న భయంతో చెప్పలేదు అంది ఈషా. అరే ఏంటి ఈషా, మా పక్కనే ఉంటూ మాకు తెలియకుండా వీణ్ణి లవ్ చేసావా? ఈ వేస్ట్ గాడికి ఎవరూ దొరకరనుకున్నానే, బట్ నీలాంటి మిస్ పర్ఫెక్ట్ వీడికి దొరికింది. మొత్తానికి మీరిద్దరూ ఒకటయ్యారు, నెక్స్ట్ మీ పెళ్ళే అన్నాడు పార్థు. మామా నువ్వు ఉండరా అని ఈషా దగ్గరికి వెళ్ళి, ఏయ్ నిజం చెప్పు, నువ్వు ఫ్రాంక్ చేస్తున్నావు కదా అన్నాడు యువ. రేయ్ మొద్దు, ఇంత చెప్పాక కూడా ఫ్రాంక్ అంటావేంట్రా? నేను నిన్ను మనస్ఫూర్తిగా లవ్ చేస్తున్నాను, ఉండు నీకు ఉన్న అనుమానం తీరుస్తా అని పార్థుని చూసి కన్ను కొట్టింది. పార్థు ఏదో అర్థమైనట్లు వెంటనే హనీని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళాక ఈషా యువ దగ్గరికి వెళ్ళి I love you రా అంటూ అతని పెదవులపై కిస్ చేసి, ఇప్పుడు చెప్పరా నేను ఫ్రాంక్ చేస్తున్నానా అంది. లేదు, కానీ నువ్వు నన్ను ఎప్పటి నుండి లవ్ చేస్తున్నావే అసలు? ఇన్ని రోజులు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అన్నాడు యువ. ఎక్స్పెక్ట్ చేస్తావు? నువ్వు ఎప్పుడైనా నన్ను ఆఫీస్ ఆ ఫీల్తో చూసి చేస్తే కదా. ఆ తెల్లతోలో అమ్మాయిలకి లైన్ వేయడం తప్ప నన్ను ఎక్కడ పట్టించుకున్నావు అంది ఈషా. అవును, ఇన్ని రోజులు నేను చాలా మిస్ చేసుకున్నా, ఇక నిన్ను తప్ప ఎవ్వరినీ చూడను అన్నాడు యువ ఆమెని యాక్ట్ చేసుకుని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.